ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి మొత్తానికి వెనక్కి తగ్గాడు. హీరోయిన్ సమంత, నాగచైతన్య విడాకుల గురించి సంచలన విషయాలు చెప్పి ఒక్కసారిగా టాక్ ఆఫ్ the town అయిన వేణుస్వామి మళ్లీ తాజాగా నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల వివాహం గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేసి వార్తల్లో నిలిచారు. ఈ విషయంలో గత కొంతకాలంగా వివాదం నడుస్తుండగా ఈరోజు ఆ వివాదానికి వేణుస్వామి ముగింపు పలికారు. హీరో నాగచైతన్యపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు వేణుస్వామి తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ మహిళా కమిషన్కు బహిరంగంగా క్షమాపణలు చెప్పాడు వేణుస్వామి. దీంతో గత కొంతకాలంగా నడుస్తున్న వివాదానికి, వెల్లువెత్తుతున్న విమర్శలకు తెరదించినట్టయింది. అయితే ముందు నుంచి సినిమా ఇండస్ట్రీతో సంబంధం ఉన్న వేణుస్వామి సంచలన జోష్యాలతో వైరల్ అవుతూ వచ్చారు. ఈ క్రమంలోనే సమంత, నాగచైతన్య విడాకుల గురించి ముందే చెప్పి ఒక్కసారిగా టాక్ ఆఫ్ the industry అయిన విషయం తెలిసిందే. ఇక అప్పట్నుంచి సెలబ్రిటీలతో రకరకాల వెరైటీ పూజలు చెప్పిస్తూ, సినీ రాజకీయ ప్రముఖుల జాతకాలు చెప్తూ, యూట్యూబ్ ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇస్తూ బాగానే ఫేమస్ అయ్యాడు. ఈ క్రమంలో ఎన్నో వివాదాస్పద వ్యాఖ్యలు, ఆసక్తికర విషయాలు, విస్తుపోయే సంగతులు చెప్తూ తరచూ వార్తల్లో నిలుస్తూ వస్తున్నాడు. ఈ క్రమంలోనే మళ్లీ నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ సమయంలో వారి వివాహం గురించిన సంచలన విషయాలు చెప్పి వివాదానికి తెరతీశాడు. వీళ్ళిద్దరు కూడా ఎక్కువ కాలం కలిసుండరని, తొందరగానే విడిపోతారంటూ జోస్యం చెప్పడంతో ఒక్కసారిగా వివాదం చెలరేగింది. వేణుస్వామి వ్యాఖ్యలపై తెలుగు ఫిలిం జర్నలిస్ట్ యూనియన్ సభ్యులు నేరుగా తెలంగాణ స్టేట్ మహిళా కమిషనర్ చైర్పర్సన్ నేరెళ్ల శారదిని కలిసి వేణుస్వామిపై ఫిర్యాదు చేశారు. వారి ఫిర్యాదు మేరకు మహిళా కమిషన్ వేణుస్వామికి నోటీసులు ఇచ్చింది. మహిళా కమిషన్ నోటీసులను సవాల్ చేస్తూ వేణుస్వామి హైకోర్టును ఆశ్రయించారు. కానీ హైకోర్టులో కూడా వేణుస్వామికి ఊరట లభించలేదు. మహిళా కమిషన్ ఎదుట హాజరు కావాల్సిందేనని హైకోర్టు తేల్చి చెప్పింది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో వేణుస్వామికి మహిళా కమిషన్ మరొకసారి నోటీసులు జారీ చేసింది. దీంతో చేసేదేమీ లేక మంగళవారం జనవరి 21వ తేదీ రోజున మహిళా కమిషన్ ఎదుట వేణుస్వామి హాజరయ్యారు. హీరో నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల వివాహ జీవితంపై తను చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు కమిషన్ ముందు తెలియజేశారు. అయితే ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు మళ్లీ పునరావృతం చేయొద్దని వేణుస్వామిని మహిళా కమిషన్ హెచ్చరించినట్లు తెలుస్తోంది.